రామోజీరావు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. దాదాపుగా ఐదు దశాబ్దాలకు పైగానే ఎన్నో రంగాల్లో తనదైన మార్కును చూపించిన దిగ్గజ నిర్మాత అనారోగ్యం కారణంగా శనివారం తెల్లవారుజామున హైదరాబాద్లోని ఒక ఆసుపత్రిలో మరణించారు. ఈ విషయాన్ని ఆయన కుటుంబ సభ్యులు ధృవీకరించారు. ఇక ఈ సీనియర్ నిర్మాత మరణంతో తెలుగు సినీ ఇండస్ట్రీలో విషాదమైన ఛాయలు అలుముకున్నాయి. ఎన్నో రంగాల్లో ప్రభావాన్ని చూపిన రామోజీరావు గారి మరణంతో ఇక ముఖ్యంగా సినీ పరిశ్రమ తీవ్రమైన నిరాశకు నిరాశకు గురైంది. దాంతో మరణంపై అభిమానులు, సినీ ప్రముఖులు తీవ్రమైన సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే సాధారణ వ్యాపార వ్యక్తిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన రామోజీరావు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన శ్రీవారికి ప్రేమలేఖ అనే చిత్రంతో ఆయన నిర్మాతగా మారారు. అక్కడి నుంచి ఆయన ఎన్నో రకాల జోనర్లలో సినిమాలు నిర్మించారు. ఇలాగా ఇప్పటి వరకు ఎనభై ఐదు చిత్రాలను ప్రేక్షకులకు అందించారు. ఇందులో దేశవ్యాప్తంగా ప్రభావాన్ని చూపించిన సినిమాలు కూడా ఉన్నాయి. అయితే ఇక వ్యాపారవేత్తగా, పత్రికా అధిపతిగా, నిర్మాతగా ఎన్నో పాత్రలను పోషిస్తూ గొప్ప వ్యక్తి అనిపించుకున్న రామోజీరావు గారు పేరు ప్రఖ్యాతులు బాగానే సంపాదించుకున్నారు. అదే సమయంలో ఆయన ఎన్నో విలువైన ఆస్తులను కూడా కూడగట్టుకున్నారు. ఇలా ఇప్పటి వరకు రామోజీరావు గారి పేరు మీద దాదాపుగా నలభై ఆరు వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు ఉన్నట్లు సినీ వర్గాల ద్వారా తెలిసిందే. రామోజీరావు గారి కెరియర్ మొదలుపెట్టిన కొత్తలోనే చాలా ప్రాంతాల్లో ఆస్తులను కూడగట్టుకున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ నగర శివారు ప్రాంతంలో రామోజీరావు గారు ఫిలిం సిటీ పేరు మీద సినిమా స్టూడియోస్ను నిర్వహించారు నిర్మించారు. ఇది దాదాపుగా పదహారు వందల అరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దీని విలువ ఎన్ని కోట్ల రూపాయలు ఉంటుందో మనం చెప్పాలి అంటే చాలానే అనే చెప్పచ్చు. రామోజీరావుకు నికర ఆస్తులు వేల కోట్లలో విలువ ఉన్నట్లు తెలుస్తోంది. అందులో ఇద్దరు కొడుకులకు సమానంగా కొంత భాగాన్ని పంచేశారు. మిగిలిన ఆస్తులను మాత్రం తన భార్య పేరు మీదే ఉంచుకున్నారని తెలిసిందే. ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించిన అధికారం భార్య పేరిట ఉన్నా తర్వాత తన సంతానానికి చెందేలాగా కూడా వీలునామా చేసినట్లు ఒక వార్త వైరల్గా న్యూస్గా మారిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.